Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం సంపెంగ పువ్వులు ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్లో చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అర కేజీ మైదా పిండి తీసుకున్నానండి. అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని, అలాగే ఒక 50 గ్రాముల వరకు నెయ్యి వేడి చేసుకొని ఈ పిండిలో వేసుకొని మనం బాగా పిండికి పట్టించేసుకోవాలండి. ఒకవేళ నెయ్యి లేకపోతే ఆయిల్ హీట్ చేసుకొని ఇలా వేసుకొని బాగా పిండికి పట్టించేసుకోండి. ఈ ప్రాసెస్ చేయటం వల్ల మనం ఇందులో సోడా అలాంటివి ఏవి యూజ్ చేయకుండా చాలా గుల్లగా వస్తాయండి సంపెంగ పువ్వులు. ఇలా బాగా పిండికి పట్టించేసుకొని మనము ఇందులో వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. పిండిని మనకి ఎన్ని వాటర్ అవసరం పడతాయో అన్ని వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనము పూరి పిండి ఎలా కలుపుతామో అలా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా కొంచెం ఆయిల్ పైన అప్లై చేసేసి మూత పెట్టేసి ఒక అరగంట దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అరగంట తర్వాత మనము కొంచెం పిండి తీసేసి మళ్ళీ మూత పెట్టేసి చిన్న చిన్న పూరీల్లా మనము ఉండలుగా తయారు చేసుకోవాలి. చిన్న చిన్న మనకి ఏ సైజు కావాలంటే, చిన్నవి కావాలంటే చిన్న సైజు చేసుకోండి, కొంచెం పెద్దవి కావాలంటే పెద్ద సైజు చేసుకోండి. నేను మీడియం సైజులో చేసుకుంటున్నాను. అన్నీ ఇలా చేసుకొని రౌండ్గా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం కొంచెం మైదా పిండి వేసుకొని పూరీలా ఒత్తేసుకోవాలండి. పిండి ఎక్కువ వేయకన్నా మనము పిండి లేకుండానే మా పూరీలో ఒత్తుకునేలా చూసుకోవాలి. ఎక్కువ పిండి వేస్తే ఆయిల్లోని డీప్ ఫ్రై చేసినప్పుడు పిండి అడుక్కు చేరిపోతుందండి. ఇలా చేసుకునేటప్పుడు మనకి ఎవరు హెల్ప్ ఉండరు కదండి. ఒక్కరమే చేసేసరికి మనం పామిన పూరీలన్నీ కూడా ఎండిపోయినట్లు అయిపోతాయి. అలా కాకుండా ఒక టెక్స్ట్ బుక్ ఏదైనా పిల్లలు చదువుకునేవి అవసరం లేని అది తీసుకొని మనం ఆ బుక్ మీద ఈ పూరీలను ఒత్తుకొని వేసేసుకొని అలా చూడండి, ఒక పూరీ వేసేసుకొని దాని మీద మరో పేపర్ వేసేసుకోవాలి. అలాగైతే ఈ పూరీలు ఎండిపోకుండా ఎంత టైం అయినా అలాగే ఉంటాయండి. మొత్తం నేను అలా పూరీలన్నీ పామేసుకొని ఆ బుక్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇలా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేయడం చాలా ఈజీగా త్వరగానే అయిపోతుంది. కాబట్టి మనము ఇలా పామేసరికి టైం ఎక్కువ పడుతుంది కదండి, అందుకని నేను అలా చేసుకున్నాను. ఇలా అన్నీ కట్ చేసేసుకొని మనము వేయించుకోవడమని. ఇప్పుడు ముందుగా పంచదార పాకం పెట్టేసుకుందామండి. మనము మైదా పిండికి ఎంత పిండి అయితే తీసుకున్నామో మైదా పిండి అంత పంచదారే తీసుకోవాలి పాకం పట్టడానికి. మనం అర కేజీ మైదా పిండి తీసుకున్నాం కదా, అర కేజీ పంచదార వేసుకొని అందులో ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకున్నానండి. అందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇది మనకి లేత పాకం రావాలండి. లేత పాకం వచ్చేంత వరకు మనం బాగా మరిగించేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని వేరే కళాయిలో ఆయిల్ వేసుకున్నానండి. నేను మురుకులు చేసుకున్నాను ఫస్ట్, అందుకే కొంచెం ఆయిల్ అలా ఉంది.
ఇందులోని మనం తయారు చేసుకున్న సంపెంగ పువ్వుల్ని ఒక 4-5 పువ్వులు వేసుకొని బాగా వేయించుకోవాలండి. పెద్ద మంట పెట్టే కన్నా మీడియం ఫ్లేమ్లో రెండు వైపులు చక్కగా వేయించుకోవాలి. వీటిని పక్కకు తీసేసుకోవాలి. మొత్తం మనం చేసినవన్నీ వేయించేసుకోవాలండి. వేయించేసి పక్కకు తీసుకున్న తర్వాత పంచదార పాకం పెట్టేసుకుందాం. చూడండి, ఇక్కడ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. వెంటనే పాకంలో వేసేస్తే అలా చేయొచ్చు, కానీ మనం గాబరా గాబరా అయిపోతామండి. అందుకని మొత్తం వేయించుకున్నాక పాకం పట్టేసుకుంటే మనం ఒక్కరమే ఉన్నప్పుడు చేసుకున్న పెద్ద ఇబ్బంది అనిపించదు. ఒకవేళ ఇద్దరు ఉంటే మాత్రం పక్కన పాకంలో ఇంకొకరు చూసుకుంటే మనం చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా అన్నీ వేయించుకున్నాను. ఇప్పుడు పంచదార పాకం మరొకసారి పొయ్యి మీద పెట్టేసి మరొకసారి మరిగించుకుంటున్నానండి. ఇలా మరిగించుకొని సిమ్లో పెట్టేసి ఒక్క సంపెంగ పువ్వు వేసేసి తీసేసుకోవడమేని. ఇలాగే అన్నీ తయారు చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లోని ఇలా చేసుకోవచ్చు. మనం ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడుకోవచ్చండి. కాకపోతే గోధుమ పిండి జల్లించేసి తీసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇలానే వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా సపోర్ట్ చేస్తుంటారని ఆశిస్తున్నాను.